అందరికీ మరణాత. ఈ దినమందు దేవుడు ఎన్ని రకాలుగా మనకి ప్రత్యక్షమవుతారు. దైవజనుడైనటువంటి దాదాసాయి గారు చెప్పినటువంటి ఆ ప్రత్యక్షతలు అనేవి మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. ప్రత్యక్షత అనగా దేవుడు కనబడటము, దేవుడు మాట్లాడటము. దేవుడు ఎన్ని రకాలుగా మనకు ప్రత్యక్షమవుతారు అనే విషయాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. దైవ ప్రత్యక్షత అనేది చాలా ప్రాముఖ్యమైంది. ప్రత్యక్షత లేకపోతే విశ్వాసంలో నిలబడలేము, విశ్వాసంలో స్థిరపడలేము, విశ్వాసంలో బలపడలేము, ప్రభు రాకడ వరకు మనం నిలబడలేము. కనుక ప్రత్యక్షత అనేది చాలా విశ్వాసికి చాలా ప్రాముఖ్యమైనదిగా కనబడుతున్నది. దేవుడు ప్రత్యక్షమయ్యేటువంటి రీతులు 7 రకాలుగా దేవుడు ప్రత్యక్షమవుతున్నారు. 7 రకాలుగా దేవుడు మనకి ప్రత్యక్షమయ్యేటువంటి రీతులు మనకు కనబడుతున్నాయి. ఒకటి మనం చూసినట్లయితే దర్శన ప్రత్యక్షత. యెషయా గ్రంథము 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చూస్తే, రాజైన హిజ్కియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయు అంచులు దేవాలయము నిండుకునెను. ఇక్కడ మనం చూస్తే యెషయా ప్రవక్త గారు అంటున్న మాట మనం చూసినట్లయితే, ప్రభు ఆసుడై ఉండగా నేను చూచి తిని అంటున్నాడు. దేవుడు సింహాసనపై ఆసుడై ఉండటము ఈ ప్రవక్త గారు చూచినట్లుగా తన గ్రంథములో రాయబడినటువంటి మాటలు మనం చూస్తున్నాం. అనగా దేవుడు ప్రత్యక్షత మనం చూస్తే ఒకటి దర్శన ప్రత్యక్షత అనేది మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథములో అనేక మంది ప్రవక్తలు, అనేక మంది భక్తులు కూడా నాటకాలములో నేటి కాలములో అనేక మందికి దర్శనము ద్వారా దేవుడు కనబడుతున్నాడు. విశ్వాసులకు అంతయు అన్నియు కనబడుచున్నవి. అది పరలోకములో ఉన్నవి కానీ, భూలోకములో ఉన్నవి కానీ, పాతాళలోకములో ఉన్నవి కానీ, అన్ని లోకములో ఉన్న వాటన్నిటిని కూడా దేవుడు దర్శనము ద్వారా చూపించినట్లుగా మనము గ్రంథములో మనం చూస్తున్నాం.
ఈ ప్రత్యక్షతలో మొదటిదిగా దర్శన ప్రత్యక్షత అనేది కనబడుతుంది. ఇక రెండో ప్రత్యక్షత ఏంటి అని మనం చూసినట్లయితే, రెండవ ప్రత్యక్షత ప్రియులారా స్వర ప్రత్యక్షత అనేది కనబడుతుంది. దీనిలో పైన ఉదాహరించిన వారిలో ఎవరో ఒకరు మరి దేవుని యొక్క స్వరమినటువంటి అలవాటు ఉన్నది. దీని పేరే స్వర ప్రత్యక్షత అంటారు. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథములో సమూయేలు గారి మొదటి గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం మనం చూస్తే, తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా, సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. రెండవ ప్రత్యక్షత ఏందయ్యా అంటే స్వర ప్రత్యక్షత. మరి బాలుడుగా ఉన్నటువంటి సమూయేలు గారు దేవాలయములో ఉన్నప్పుడు దేవుడే స్వయముగా సమూయేలు గారితో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. బాల్యకాలములోనే సమూయేలు గారు దేవుని యొక్క స్వరం విన్నాడు. ఆ స్వరం అనేది స్వర ప్రత్యక్షతగా మనం చూస్తున్నాం. మోషే గారు దేవుని యొక్క స్వరం విన్నాడు. అబ్రహాం గారు దేవుని యొక్క స్వరం విన్నాడు. యాకోబు గారు దేవుని యొక్క స్వరం విన్నారు. ప్రవక్తలైనటువంటి అనేక మంది, ఏలియా గారు కావచ్చు, ఎలీషా వారు కావచ్చు, దావీదు గారు కావచ్చు, ఎందరో భక్తులు దేవుని యొక్క స్వరమును ప్రత్యక్షత అనేది పొందుకొని దేవుని స్వరము అనేది వారు విన్నట్లుగా గ్రంథాల్లో మనం చూస్తున్నాం. దీన్ని బట్టి చూస్తే ఇది స్వర ప్రత్యక్షత. ఈ కాలంలో కూడా చాలామందికి దేవుడు స్వరము ద్వారా తన మాటను తెలియజేస్తున్నాడు. స్వరము ద్వారా తన అంతరంగంలో ఉన్న విషయాలు బయలుపరుస్తున్నాడు. కనుక కొందరికి ఈ స్వర ప్రత్యక్షత అనేటువంటి అనుభవము ఈ కాలంలో కూడా కొంతమందికి ఉన్నది. ఇక మూడో ప్రత్యక్షత ఏంటి మనం చూసినట్లయితే వ్రాత ప్రత్యక్షత. నిర్గమకాండము 31వ అధ్యాయము 18వ వచనం మనం చూస్తే, మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలుతో వ్రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను.
ఇక్కడ మనం చూస్తే మోషే గారు 40 పగలు 40 దినాలు పగలు రాత్రి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ మోషే గారికి దేవుడు మాట్లాడటమే కాకుండా మోషే గారి ద్వారా తేవబడినటువంటి ఆ పలకలు మనం చూస్తే ఆ రాతి పలకలపై 10 ఆజ్ఞలను దేవుని చేవ్రాతతో వ్రాసినట్లుగా మనకు కనబడుతుంది. అనగా దేవుని చేవ్రాతతో రాయబడినదే 10 ఆజ్ఞలు. ఈ 10 ఆజ్ఞలు బట్టి మనం చూస్తే ఇది వ్రాత ప్రత్యక్షతగా మనకి బైబిల్లో కనబడుతుంది. ఇంకా బైబిల్లో మనం ఇంకొక మాట మనం చూస్తే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 28వ అధ్యాయము 28వ అధ్యాయము 19వ వచనం మనం చూసినట్లయితే, ఇవన్నీ అప్పగించిన యెహోవా హస్తం నా మీదకు వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాత మూలముగా నాకు నేర్పెను అని సొలొమోనుతో చెప్పాను. సొలొమోను గారు రాజుగారికి దేవాలయానికి సంబంధించినవన్నీ కూడా వ్రాత ప్రత్యక్ష ద్వారా బయలుపరిచారు. ఆయన వ్రాత రూపముగా సొలొమోను గారికి మందిరం ఎలా కట్టాలి, మందిరం ఎలాగూ నిర్మించాలి, మందిరం ఎలాగూ రూపొందించాలి అనే విషయాలన్నీ కూడా వ్రాత ప్రత్యక్ష ద్వారా చూపించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈ కాలములో అనేక మందికి వ్రాత ప్రత్యక్ష ద్వారా కూడా దేవుడు చూపించుచున్నాడు. బైబిల్ గ్రంథములో దానియేలు గారి గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే,
ఆ గడియలోనే మానవ హస్తపు వ్రేళ్ళు కనబడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ ఊత మీద ఏదో ఒక వ్రాత వ్రాయుచున్నట్టుండెను. రాజు ఆ హస్తము వ్రాయుట చూడగా.
చాలు. గమనించవలసిన మనం చూసినట్లయితే దానియేలు గారి గ్రంథములో రాజాగు బెల్షేజరు గారికి వ్రాత అనేది కనబడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ గోడ మీద ఏదో రాయిచుండెను అనబడేట్టుగా మనం చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి చూస్తే వ్రాత ప్రత్యక్షత ఆ కాలములో దేవుడు మోషే గారి ద్వారా వ్రాత ప్రత్యక్షతను బయలుపరిచాడు. సొలొమోను గారి ద్వారా వ్రాత ప్రత్యక్షత బయలుపరిచాడు. ఇక్కడ మనం చూస్తే దానియేలు గ్రంథంలో ఒక రాజుకి ఏదో వ్రేలుతో రాసినట్లుగా ఆయన చూస్తున్నాడు. అనగా దీని పేరే వ్రాత ప్రత్యక్షత అనేది మనము చూస్తున్నాం.
ఇక నాలుగవ ప్రత్యక్షత ఏంటి అని మనం చూస్తే స్వప్న ప్రత్యక్షత. ఈ స్వప్న ప్రత్యక్షత మనం చూస్తే బైబిల్ గ్రంథములో మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయము 20వ వచనం మనం చూసినట్లయితే,
అతడు ఆ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమయ్యి, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియ చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తండ్రి గారైన యోసేపు గారు మరియమ్మ గారిని రహస్యంగా విడిచిపెడదాము అనుకునేటువంటి సమయంలో ఆయన దేవుని పిల్లర మరి ఆయన కొంచెం నిద్రలో కునికినప్పుడు ఆయనకి ప్రత్యక్షమైంది ఏంటంటే స్వప్న ప్రత్యక్షత. ఈ లోకములో లోక సంబంధం అనేవి ఆలోచన చేసుకుంటే ఒకసారి అవే మన కల్లోకి వస్తాయి. కానీ యోసేపు గారికి అలాగ కాదు. కానీ ఆయన కొంచెం నిద్రలోనికి వెళ్ళిన తర్వాత ఆయనకి స్వప్నములో కనబడి మాట్లాడుతుంది దేవదూత. అంటే దీన్ని బట్టి మనం చూస్తే స్వప్న ప్రత్యక్షత అనేది ఉంది. స్వప్నము అంటే అర్థము కళ అని చెప్పచ్చు. కలలో వచ్చే వాటిని స్వప్నముగా మనం చూస్తున్నాం. కలలో చాలామందికి దేవుడు కనబడతాడు. దేవుడు కనబడతాడు. యాకోబు గారికి నిద్రలో ఉన్నప్పుడు కల వస్తుంది ఆయనకి. ఇలాగ మనం చూస్తే ఎంతోమంది కూడా కలలో ప్రభువుని చూశారు, కలలో ప్రభు యొక్క స్వరమినట్లుగా కనబడుతున్నారు. అనగా నాలుగోదిగా మనం చూస్తే ఇది ఏ ప్రత్యక్షత అంటే స్వప్న ప్రత్యక్షతగా మనకి కనబడుతున్నది. ఇక ఐదవ ప్రత్యక్షత ఏంటి అని మనం చూసినట్లయితే ఐదవ ప్రత్యక్షత ఊహ ప్రత్యక్షతగా మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూస్తే, విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. ఇక్కడ మనం చూస్తే అపోస్తలుడైనటువంటి పౌలు గారు చెప్పుచున్న మాట మనం చూస్తే ఆయనకి ఊహ ప్రత్యక్షత అనే అనుభవం కనబడుతుంది. అంటే ఎలాగ మనం చెప్పొచ్చు అంటే, మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను, పరిశుద్ధాత్మకు మాకును తోచెను అని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మనం చూసినట్లయితే ఊహ ప్రత్యక్షత అనేటువంటిది పౌలు గారికి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఊహ ప్రత్యక్షత అనేది పౌలు గారి యొక్క జీవితంలో కనబడుతున్నది. ఊహ ప్రత్యక్షత మనలో కూడా చాలామందికి ఊహ ప్రత్యక్షత ఉంటుంది. ఊహ ప్రత్యక్షత ఉంటుంది కొంతమందికి. దేవుని పిల్లారా, మనం గమనించాల్సి మనం చూస్తే మరి సువార్త ప్రకటించమని చెప్పి మనసులో ప్రేరేపిస్తూ ఉంటుంది ఊహ ప్రత్యక్షత. ప్రార్థన చేసుకోమని చెబుతుంది. అట్లాగే మనం చూసినట్లయితే దేవుని యొక్క పని చేయమని కొంతమందిని ప్రేరేపిస్తుంది ఊహ ప్రత్యక్షత. ఈ ఊహ ప్రత్యక్షత అనేది ఈ కాలములో చాలా మందిలో పనిచేస్తుంది. దాన్ని బట్టి ఎంతోమంది దేవుని సేవ చేస్తున్నారు, దేవుని యొక్క పనులు చేస్తున్నారు, దేవుని యొక్క వాక్యానుసారముగా నడిచేటువంటి వారిగా కనబడుతున్నారు. కనుక ఇది మనం చూసినట్లయితే ఈ ప్రత్యక్షత ఊహ ప్రత్యక్షతగా మనకి కనబడుతుంది. ఇది ఐదవ ప్రత్యక్షతగా మనం చూస్తున్నాం. ఇక ఆరో ప్రత్యక్షత ఏంటి అని మనం చూస్తే జ్ఞాన ప్రత్యక్షత. జ్ఞాన ప్రత్యక్ష ఇది దేవుడు అనుగ్రహించిన జ్ఞానం బట్టి గ్రహించుకునే శక్తి. సొలొమోను గారికి దేవుడు ఏమి ఇచ్చాడు అంటే జ్ఞానం ఇచ్చినట్లుగా బైబిల్ గ్రంథములో మనం చూస్తున్నాం. రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం మనం చూస్తే, దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడును ఉండడు. ఇక మనం చూసినట్లయితే సొలొమోను గారు ఏం కోరుకున్నాడు అంటే దేవుని దగ్గర జ్ఞానాన్ని కోరుకున్నాడు. ఈ జ్ఞానము ద్వారా ఆయన పరిపాలన చేశాడు. ఈ జ్ఞానము ద్వారా ఆయన దేవుని పిల్లారా రాజ్యాలు నిలబడి చేసినట్లుగా అనేక మందికి తీర్పు తీర్చినట్లుగా మనం చూస్తాం. ఒకటి లోక జ్ఞానము, రెండోది దైవ జ్ఞానము. లోక జ్ఞానాన్ని బట్టి ఈ లోకములో ఉన్నవి అనేకమైనవి మనుషులు కనుగొనటము కానీ తయారు చేయటము కానీ మనం చూస్తున్నాం.
అలాగే దానికంటే ఇంకా ఉన్నతమైన జ్ఞానం ఏంటి అంటే దైవ జ్ఞానము అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ దైవ జ్ఞానము దైవ సంబంధమైన విషయాలపై జ్ఞానము కలిగి ఉంటుంది. బైబిల్ గ్రంథంపై జ్ఞానం కలిగి ఉంటుంది. దేవుని సంబంధమైన విషయాలపై జ్ఞానం కలిగి ఉంటుంది. సువార్త విషయంలో కావచ్చు, పరిచర్య విషయంలో కావచ్చు, దేవుని సేవ విషయంలో కావచ్చు, మందిరాలు కట్టే విషయంలో కావచ్చు, సేవ చేసే విషయంలో కావచ్చు, అట్లాగే దేవుని సంబంధమైన అన్ని విషయాలు కూడా ఈ దైవ జ్ఞానం అనేది చాలా అవసరము. ఇది జ్ఞాన ప్రత్యక్షత. సొలొమోను గారికి దేవుడిచ్చినది జ్ఞాన ప్రత్యక్షత. ఈ కాలంలో కూడా అనేక మందికి దేవుడు జ్ఞాన ప్రత్యక్షత దయచేస్తున్నారు. మందిరం ఎలా కట్టాలో వారి జ్ఞానము ద్వారా బయలుపరుస్తున్నాడు. సేవ ఎలా చేయాలో వారి జ్ఞానము ద్వారా దేవుడు బయలుపరుస్తున్నాడు. సువార్త ఎలా ప్రకటించాలో వారి జ్ఞానం దేవుడు ప్రకటించి తెలియజేస్తున్నాడు. అంటే దీన్ని బట్టి చూస్తే ఈ కాలంలో చాలామందికి దైవ జ్ఞానము దేవుడు ఇస్తున్నాడు. కుటుంబాన్ని ఎలాగో ఏలుబడి చేయాలో, కుటుంబాన్ని ఎలాగ నడపాలో, ఇవన్నీ కూడా మనం చూస్తే దైవ జ్ఞానము ద్వారా అనేక మంది దేవుని కార్యాలు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక చివరిగా మనం చూస్తున్నట్లయితే వాక్య ప్రత్యక్షత. ఈ వాక్య ప్రత్యక్షత అనేది దేవుని పిల్లరా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యములే ప్రత్యక్షత. దేవుడు వాక్యము ద్వారా అనేక మందితో మాట్లాడతారు. కొంతమందికి వాక్యాన్ని చూపిస్తాడు, కొంతమందికి వాక్యము ద్వారా మాట్లాడతాడు. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి వచనాలు చూపిస్తాడు. ఈ వచనాలు చూపిస్తాడు, లేకపోతే ఫలానా వాక్యాన్ని చూపిస్తాడు. దీన్ని ఏమంటారంటే వాక్య ప్రత్యక్షత అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఈ వాక్య ప్రత్యక్షత అనేది చాలా గొప్ప ప్రత్యక్షత. వాక్యము అన్నిటికంటే స్థిరమైనది, అన్నిటికంటే నిలకడైనది, అన్నిటికంటే వాక్యమే మన జీవితంలో నెరవేర్చిన కార్యము. అందుకే దైవజనుడు దాదాసాయి గారు అన్నారు, వాక్యములోని గ్రంథములోని వాక్యములను చదువుడి, వాటిని నమ్ముడి, వాటి యందు విశ్వాసము కలిగి ఉండుడి. వాక్య గ్రంథములో ఉన్నటువంటి విషయాలే మన జీవితంలో జరుగుతాయి అనే విషయాన్ని తెలియజేశారు. కనుక ఏడోదిగా మనం చూస్తే వాక్య ప్రత్యక్షత అనేది మనం గమనించాలి. దేవుడు ఈ లోకములో ఉన్నటువంటి మానవులకు ఈ 7 రకాలుగా ప్రత్యక్షమవుతారనే విషయాన్ని మనం గమనించాలి. ఎలాగో ప్రత్యక్షమవుతారని మనం చూస్తే, ఒకటి దర్శన ప్రత్యక్షత.
రెండోది మనం చూస్తే స్వర ప్రత్యక్షత, మూడోది వ్రాత ప్రత్యక్షత, నాలుగోది స్వప్న ప్రత్యక్షత, ఐదోది ఊహ ప్రత్యక్షత, ఆరోది జ్ఞాన ప్రత్యక్షత, ఏడోది చూస్తే వాక్య ప్రత్యక్షత. ఈ లోకములో ఉన్న మనుషుల్లో ఎవరో ఒకరికి ఈ 7 రకాలుగా ప్రభు ప్రత్యక్షమవుతారు. ఆ ప్రత్యక్షత మనం గ్రహించి తెలుసుకొని ఆ ప్రత్యక్షతకు మనం లోబడి జీవించినట్లయితే ఆ ప్రత్యక్షత యొక్క నెరవేర్పు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడనే విషయాన్ని గమనించాలి. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.